ఈరోజు ఎన్నికల ప్రచారానికి బ్రాహ్మణపల్లికి రావడం, మీ అందరి ముందు మన ఎమ్మెల్యేగా నారాయణన్న పోటీ చేస్తున్నాడు. అట్నే ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే శేఖరన్న చెప్పాడు వాళ్ళ ఫ్యామిలీ గురించి. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసి ఉంటాయి జరిగేవన్నీ ఇక్కడ. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఈ మేకపాటి ఫ్యామిలీ శేఖరాన్ని పక్కన పెడితే 10 ఏళ్ల నుంచి ఏం చేశారు మీ అందరికీ చెప్తారా? మీరు ఏం చేశారు మీకు? దాని ముందు ఉండింది నారాయణన్న 5 సంవత్సరాలు, ఆయన ఏం చేశాడు మీకు? దాదాపు 3600 కోట్లు అభివృద్ధి పనులు చేశాడు. అది మీకు తెలుసో తెలీదో ఈరోజు మీకు చెప్తున్నా, మీ అందరికీ తెలుసుకోవాలా. దాదాపు ఆత్మకూరులో జరిగిన అభివృద్ధి 0. 5 సంవత్సరాలు అన్న చేసినప్పుడు 3600 కోట్లు. 3600 కోట్లు అంటే చిన్నది కాదు. ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు, మీ అందరికీ అది కూడా తెలుసు, అనుభవం ఉన్న వ్యక్తి. ఈరోజు మనము రామనారాయణని ఎమ్మెల్యేగా మీ అందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా, అట్నే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఒకటి చెప్పాలా, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడే. అభివృద్ధి అవసరం అనుకుంటే మీ అందరూ చంద్రబాబు నాయుడికి ఓటేసి మనందరం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్నే యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి మీ ఓటేసి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఆయన గెలవాలంటే నారాయణన్నకి మీరు ఓటేస్తేనే. సో మీరందరూ గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి అవసరం మనకి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఎక్కడనో వెనకబడిపోయి ఉన్నాం.
మనం ఈరోజు నెల్లూరు జిల్లా బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉంది నెల్లూరు జిల్లాకి. ఈరోజు మనకి పోర్ట్ ఉంది, అట్నే మనకి అన్ని వసతులు ఉన్నాయి. మీ ఆత్మకూరులో కూడా ఒక మంచి పెద్ద ఇండస్ట్రీ వచ్చింది, దాన్ని కూడా కడపకు పంపించేశారు మేకపాటి వాళ్ళు. మీకు తెలుసో తెలీదో, అది ఆత్మకూరులో ఒక ప్లైవుడ్ ఇండస్ట్రీ చాలా పెద్దది అది, కానీ దాన్ని కూడా కడపకి వెళ్ళిపోయింది. అట్నే ఇప్పుడు మీరు చూస్తే ఏమీ ఇక్కడ జరిగింది కనపడటం లేదు, ఉండింది కూడా సున్నా. యువతలు చాలా మంది ఊర్లలో ఖాళీగా కూర్చోండారు. మీ ఫ్యూచర్ కూడా మీకు అభివృద్ధి గుర్తుపెట్టుకొని సైకిల్ గుర్తుకేసి నారాయణని గెలిపించండి, అట్టే నన్ను కూడా గెలిపించండి. అందరికీ కూడా.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.